చేగుంట మేజర్ గ్రామపంచాయతీలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ సండ్రుగు స్రవంతి సతీష్, ఉప సర్పంచ్ రఫీక్తో పాటు వార్డు సభ్యులు సోమవారం ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా నూతన పాలకవర్గాన్ని గ్రామస్తులు, శ్రేయోభిలాషులు శాల్వాలు, పూలమాలతో ఘనంగా సన్మానించారు. గ్రామ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, ముఖ్యంగా మార్కెట్ రోజు మహిళలు, ఇతర గ్రామాల నుంచి వచ్చే ప్రజలు ఎదుర్కొంటున్న మూత్రశాలల సమస్యను వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. కుల మత రాజకీయాలకు అతీతంగా గ్రామాభివృద్ధికి సహకరించాలని కోరారు.
సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, పాలకవర్గ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చేగుంట అంటే మండల హెడ్ క్వార్టర్ ఇది కాబట్టి మీరందరూ కూడా చేగుంట ప్రజలు ఏదైతే నమ్మకాన్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు ఏవైతే ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ఏదైతే సమస్యలు మీరు అని కోరుకుంటూ, అట్లాగే ఎలక్షన్స్ అనేది ఏ పార్టీకైనా కూడా ముఖ్యమే, ఏ వ్యక్తికైనా కూడా ముఖ్యమే. ఎలక్షన్స్ వరకే మనం భేదాలు విభేదాలు పెట్టుకోవాలి. ఎలక్షన్స్ తర్వాత అందరం కూడా గ్రామ అభివృద్ధికి పాటుపడుతూ అందరం కలిసిమెలిసి గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపాలని తెలియజేస్తున్నాను. అట్లాగే మీ అందరికీ నేను సుపరిచితున్నే. ఈ మధ్యనే మీ ఎలక్షన్ కోడ్ వచ్చిన రోజే నాది A M C market committee chairman.
చెప్పిరట, నాకు తెలియదు అది ఇక.
ఫస్ట్ టైం అందరికి అక్కలకు చెల్లెలకు పాదాభివందనం మరియు మరీ చేస్తున్నాను.
డాడీని అడుగు.
మరియు ఇక్కడ స్టేజిని అలంకరించిన తమ్ములకు మరియు ప్రెస్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారములు. సహకారం చేసి విజయవంతం చేయాలని మా పాలన మీకు కోరుకుంటున్నాను. మరియు నా వార్డు సభ్యులు ఏకతాటిగా నాకు ఓట్లేసి మీ భారీ మెజార్టీతోటి గెలిపించినందుకు వారి యొక్క రుణపడి ఉంటాను, వాళ్ళకి సేవ చేస్తాను. నాకు మరియు వార్డు సభ్యులందరూ కలిసి నాకు ఉప సర్పంచ్ చేసినందుకు మీకు మీ ప్రజలలో ఉంటాను, మీకు సేవ చేస్తాను. ఎలాంటి మీకు ప్రాబ్లం రాకుండా చూసుకుంటానని నేను హృదయపూర్వకంగా చెప్తున్నాను. మరియు ఎల్లేశన్న చెప్పినట్టు విధం ప్రతి ఒక్కరి నోట అదే మాట ఉన్నది.
ఈ ఊరు సమస్య కాబట్టి మనం అందరం కలిసి పరిష్కరించాలి. ఒక వార్డ్ మెంబర్స్ కలిస్తే కాని పని ఇది, అందరం సహకరిస్తే అందరూ అనుకుంటేనే ఈ పని అవుతుంది. రెండో విషయం, ఇంతకుముందు మనకు రఫీ అన్న గారు చెప్పారు ఇంతకుముందు ఏమని చెప్పేసి, ఓకే కంపల్సరీ మేము ఇది కూడా చేస్తాం అది కూడా. వాస్తవానికి మీరందరూ ఎంచుకున్నది ఎందుకోసం, ఇక్కడ మాకు ఏదైనా పని చేయడం కోసం కాబట్టి మేము కంపల్సరీ అది చేసి చూపిస్తాం, ఓకేనా. అదే one one more thing sir, వాస్తవానికి మనకు కావాల్సిన కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి, ఓకేనా. రిక్వైర్మెంట్స్తో పాటు మనకు అడిషనల్ థింగ్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ కూడా ఉండాలి. Employment is must. Employment కోసం ఏం కావాలి, మన ఎడ్యుకేషన్ కావాలి. వితౌట్ ఎడ్యుకేషన్ మన ఎంప్లాయ్మెంట్ ఏం చేయలేము. Education is a mandatory thing. ఇక్కడ మేము ఫోర్టీన్ వార్డ్ మెంబర్స్ ఒక చిన్నగా అనుకున్నాం ఏమని చెప్పి, ఫస్ట్ ప్రయారిటీ ఎడ్యుకేషన్ పైన కాన్సన్ట్రేట్ చేస్తాం. అది అంగన్వాడీ నుంచి స్టార్ట్ చేసి లాస్ట్కి మన దగ్గర ఎన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో దానిపైన.
చేగుంట డెవలప్మెంట్ గురించి ముందుకు అందరూ సహకరించాలి. ఊరు జనాలు కూడా మొత్తం ఎటువంటి రాజకీయాలు అవి ఇవి కాకుండా మా సర్పంచ్ గారు, మా ఉప సర్ప ఉప సర్పంచ్ గారు ఫస్ట్ ఒక లేడీసుకు టాయిలెట్ టాయిలెట్ కావాలి ఫస్ట్, అదొకటి మాత్రం తీర్మానం చేయాలి ఫస్ట్ సర్పంచ్ అమ్మగారు మాత్రము ఉన్నది కాబట్టి.